అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజైతే మీ ముందరికి ఒక కొత్త రకమైన బోండాలతో వచ్చేసానండి. అది మన పచ్చి బఠానీతో బోండాలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎప్పుడు మనం మైదా పిండివి, గోధుమ పిండివి, బియ్యం పిండివి కాకుండా ఈసారి పచ్చి బఠానీలు కలుపుకొని ఆ పిండిలతో చేసే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక మిక్సీ జార్లో ఈ కప్పులో ఒక ముక్కల భాగం ఫ్రెష్ బఠానీ అయితే తీసుకున్నానండి నేను, పచ్చి బఠానీలు. అలాగే దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకుందాము. ఎందుకంటే మనం మిక్సీ పెట్టేటప్పుడు మొత్తం బాగా గ్రైండ్ అవుతాయి. అలాగే ఒక ఐదు తెల్లగడ్డపాయలు, ఒక ఇంచు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా. ఈ మసాలాను మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా మెత్తగా మిక్సీ అయితే పెట్టేయాలి మనము. చూసారు కదా, మన పచ్చి బఠానీ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకు బోండాలు కూడా చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే మార్చుకునేద్దాము. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో బఠానీ తీసుకున్నామో ఆ కప్పు కరెక్ట్గా ఎంత బఠానీ తీసుకున్నామో అంత బఠానీకి బియ్యం పిండి, అలాగే దాంట్లో సగానికి మైదా వేసుకుందాము. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాము. అలాగే కొద్దిగా జీలకర్ర ఈ విధంగా చేతిలో వేసుకుని నలిపి వేసామంటే మనకు టేస్ట్ అనేది బోండాల్లో చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే కొద్దిగా ఇంగువ, అలాగే ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా, కొద్దిగా పసుపు, అలాగే ఒక మీడియం సైజు చిన్న సైజులుగా ఎర్రగడ్డలను కట్ చేసి ఒక ఎర్రగడ్డను అయితే వేసుకున్నాను నేను. కొద్దిగా కరివేపాకు నాలుగైదు ఆకులను చిన్న చిన్న పీసులు కట్ చేసి వేసుకున్నాను. అలాగే సగం నిమ్మకాయ రసాన్ని బాగా పిండుకోవాలి మనము. ఇప్పుడు మొత్తం పిండిని నీళ్ళు పోయకుండానే ఈ విధంగా కలుపుకోవాలి మనం. మళ్ళీ దానికి తగ్గట్టుగా మనం కలుపుకోవాలి. మనం బోండాల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా మధ్యస్థంగా అయితే కలుపుకోవాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది. చూసారు కదా, మన పిండి అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఇరవై నిమిషాలు అయితే మూత పెట్టేసి పెట్టేద్దాం, అది బాగా సెట్ అవుతుంది. ఇందులో మనం సోడా అనేది వేయలేదు. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మన పిండి అయితే బాగా సెట్ అయిపోయింది. ఇంకోసారి పిండిని ఒక్క రెండు సెకండ్లు అలా కలుపుకుందాము మొత్తం బౌల్లో కిందికి పైనకి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నార్త్ సైడ్ అయితే ఇది చాలా బాగా చేసుకుంటారు. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లోనే మనకు బఠానీ అనేది ఫ్రెష్గా దొరుకుతుంది కదా, కొంచెం రేటుగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయే నూనె అయితే పోసుకుందాము.
ఇది మనకు నూనె కూడా ఎక్కువ పీల్చదండి, చాలా తక్కువగా పీలుస్తుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా అయితే వేసుకుని మనం బోండాలు ఎలా వేసుకుంటామో అలాగా వేసుకునేద్దాం. స్టవ్ అయితే నేను మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మనకు తొందరగా బోండా పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది. దానికే మన బోండాలు మొత్తం అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక తర్వాత ఒకటి వేసిన తర్వాత ఒక్క రెండు సెకండ్ల తర్వాత ఈ విధంగా మనము కలుపుకోవాలి. బోండాలన్నీ ఒకేలాగా మనకు కుక్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు అయితే మనము బోండాలని కాల్చిన తర్వాత తీసేయడమే, మరీ ఎక్కువ కాల్చకూడదండి. ఇది మీకు ఈవినింగ్ టైం కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, పల్లి చట్నీ కానీ, లేదా కారం కానీ, లేదా ఇంకేదైనా గ్రీన్ చట్నీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇది చేయడం కూడా చూసారు కదా, చాలా ఈజీది. మనకు ఈ చలికాలంలోనే గ్రీన్ బఠానా అనేది బాగా, పచ్చి బఠానీ అనేది బాగా ఈజీగా దొరుకుతుంది. కానీ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. మనకు ఫ్రెష్గా అయితే దొరుకుతుంది కదా. అదేవిధంగా రెండో వాయి కూడా వేసుకోవడమే. టేస్ట్ అయితే ఇది మనకు చాలా బాగుంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది. ఎప్పుడు మనము బియ్యం పిండి బొండాలు లేకపోతే ఇడ్లీ పిండి బొండాలు అవి ఇవి తింటుంటాం కదా, మైదా అవి. ఇది కొంచెం ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒక విధంగా బొండాలన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. ఈవినింగ్ టైం టీలో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చేసి పెట్టారంటే చాలా కొత్త టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనం బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా అన్నీ వేసుకునేద్దాము. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, మన పచ్చి బఠానీ బోండా అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా ఉన్న లోపల సాఫ్ట్గా ఉంటుంది. దీని సైడ్గా మీరు టమాటా కారం అయినా తీసుకోవచ్చు, మైనస్ అయినా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంత మెత్తగా స్పాంజ్లా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, లోపల కూడా బాగా ఉడికాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Thank you.